హాయ్ అండి, welcome back to another vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేమైతే చాలా బాగున్నాము. సో మార్నింగ్ లేసిన వెంటనే కిచెన్ రూమ్లో ఏదో బ్రేక్ఫాస్ట్ చేస్తూ కసులు చిమ్ముకోవటము, ఏదో బిజీ బిజీగా ఉండేటువంటి నేను ఈరోజు ఏంటబ్బా అక్క మాత్రం ప్రశాంతంగా ఉంది అని అనుకుంటున్నారా? సో ఈరోజు మా వారికి హాలిడే అండి. సో అందుకనేసి హాలిడే రోజు ఇంకా మనము పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేయాల్సిన అవసరం లేదనుకుంటాను కదా. సో అలాగనమాట. మా పిల్లలైతే ఇంకా పడుకొని ఉన్నారు. మా వారైతే సెలవు ఉన్నా కానీ ఈయన మార్నింగ్ అయితే వాకింగ్కి వెళ్ళడము అలా కంపల్సరీగా చేస్తారు. సో అందుకనేసి పద వాకింగ్కి వెళ్దాము అనేసి అన్నారు. ఈ రోజు అయితేనండి నాకు అయితే ఎంత మంచిగా అనిపించిందో అసలు. ఎందుకంటే టైం తీసి మళ్ళీ ఇలాగ చేసుకొని తాగడము, లేదంటే నార్మల్లీ నేను ఎప్పుడు మార్నింగ్ టైంలో కాఫీ కానీ ఛాయ్లు కానీ అట్లా అస్సలు చేసుకోను అనమాట. సో ఇంకా మా వారైతే మార్నింగ్ నాకన్నా ఫస్ట్ లేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసినారు. ఇంకా నీళ్ళైతే పట్టేసరికి పడదాం అనుకునేసరికి నీళ్ళు బంద్ అయిపోయినాయి. అందుకనే బకెట్తో ఇంకా మాకు ఒక నాలుగైదు చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లను మంచిగా తోగేసి ఇంకా బాగా ఆ తర్వాత దాంట్లోకి అయితే వాటర్ అయితే వేస్తున్నారు. నేనైతే వేడివేడిగా కాఫీ తాగుతున్నాను. మా వారైతే వేడివేడిగా ఉంటే ఏదైనా కానీ తాగరనమాట. సో అందుకనేసి ఇంకా అది కొంచెం కూల్ అయ్యేంత వరకు మా వారు చెట్లకి నీళ్ళు వేసుకుంటూ ఉన్నారు. సో ఇది మా వారు ఇంట్లో ఉన్న రోజు కంపల్సరీగా జరుగుతుంది. నేను లేగను ఆ రోజు మా వారే లేచి బయట కొంచెం నీళ్ళు చల్లడము, వాషింగ్ మిషన్ ఆన్ చేయడము, లేదంటే చెట్లకి నీళ్ళు పట్టడము ఇలాగ చేసి ఆయన కూడా వేడి అంటే కొంచెం హాట్ వాటర్ తాగేసి అలాగే పాలు తాగేసి ప్రశాంతంగా పడుకొని లేస్తారనమాట. సో నన్నైతే లేపరు ఆ రోజు. సర్లే ఎందుకులే వారమంతా బిజీ బిజీగా ఉంటుంది, లేపడం ఎందుకనేసి. ఇంకా ఈరోజు మా ఆయన పద వాకింగ్కి వెళ్దాము, ఇంట్లో లేచిన దగ్గర నుంచి టిఫిన్లు ఇవి అని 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 అవని ఇంకా కిచెన్ రూమ్లోనే ఉంటా ఉంటావు కదా అనేసి అన్నారు. సరే అనేసి అప్పుడప్పుడు ఇలాగా మా వారితో పాటు బయటకైతే వాకింగ్కి అయితే వెళ్ళిపోతుంటాను. మేము వచ్చేసరికి అప్పుడు మా పిల్లలు లేచినారు. వచ్చినాగానే ఇంకా అప్పకుట్టి అనమాట ఇది, ఇంకా ముద్దులాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఇంకా మా వారైతే సరే నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసే అనేసి అన్నారు. ఈరోజైతే నేను హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ఓట్స్తో బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అది కూడా వెజిటేబుల్ వేసి అన్నీ కూడా. సో ఇదైతే లాస్ట్ టైము క్యాంటీన్లో తీసుకొచ్చినాను, చెయ్యకపోతే ఇంక మా వారితో నాకు అయిపోతుంది అనమాట.
Onion, carrot, capsicum, tomato.
సో ఇందులోకి వెజిటేబుల్స్ అయితే ఆనియను, క్యాప్సికము, క్యారెట్, ఇంకా టమోటా అనమాట. ఇవి మంచిగా చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. సో మా వారు అన్నారు నువ్వు బ్రేక్ఫాస్ట్ చేస్తుండు, నేను పిల్లల్ని చూసుకుంటానన్నారు. సో మా వారు ఇంట్లో సెలవులు అంటే ఎస్పెషల్లీ సెలవు అలాగా ఉందనుకోండి, పిల్లలకి స్నానం చేయించడం, బ్రష్ చేయించడం, వాళ్ళని రెడీ చేయడం అంతా కూడా మా వారే చూసుకుంటారు. సో ఈ రకంగా మనకి చిన్న చిన్నగా హెల్ప్ చేస్తే కొంచెం పని మనకి తగ్గిపోతుంది కదా. సో అయితే మీలో ఎంతమంది మీ హస్బెండ్ మీకు సపోర్ట్ చేస్తారనేది కామెంట్ చేసేయండి. సో ఇంకా అయితే ఇంకా మా ఆయన పిల్లల్ని చూసుకుంటా అంటే ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇందులోకండి నేనైతే ఫస్ట్ ఆనియన్ సారీ ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత ఆనియను, పచ్చిమిర్చి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాతకి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇంకా మనం కట్ చేసి పెట్టినటువంటి వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, సో దీంట్లో మటర్ కూడా వేసుకోవచ్చు. సో నా దగ్గర మటర్ లేనందుకు నేను వేయలేదు. సో ఇంక ఇవైతే మొత్తం కట్ చేసుకొని కొంచెంగా స్మూత్ అయిన తర్వాత, అంటే కొంచెం బాగా కుక్ అయిన తర్వాతకి ఇందులోకి కొంచెం అంతా పసుపు, ధనియాల పౌడరు, అలాగే కారము, అంటే కొంచెం మనం స్పైసీని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ ముందే చిల్లీస్ కూడా వేసుకున్నాను కదా, అలాగని కొంచెం తక్కువనే వేసుకున్నాను. ఇందులోకి కొంచెంగా సాల్ట్ వేసేసుకున్నాను. సో నేనైతే ఒక కప్పు మన మెజర్మెంట్ ప్రకారంగా వేసుకుంటే మనకు కూడా కొంచెం ఐడియా ఉంటుంది కదా. సో అయితే నేను ఒక కప్ అంతా ఓట్స్ అయితే ఇందులోనే వాటర్ వేయకముందే బాగా ఇట్లాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత డ్రైగా అయిపోయిందో. సో ఏ కప్పు అయితే నేను ఓట్స్ తీసుకున్నానో దాంతో రెండు కప్పులు అనమాట వాటర్ అయితే వేస్తున్నాను. సో ఇది మంచిగా బాయిల్ అవ్వాలండి. సో నేనైతే కొంచెం ఏమంటారు తక్కువనే వేసాను అనిపించింది, ఎందుకంటే ఇది ఆరిపోయింది అనుకోండి కొంచెం ఇంకా టైట్గా అయిపోతుంది. కొంచెం నాకు తెలిసి ఒక హాఫ్ కప్పు వేసింటే సరిపోయేది అనిపించింది అనమాట. ఇంకా కొంచెంగా ధనియాలు చి కొత్తిమీర వేసేసినాను. సో చూసినారా ఇప్పుడు ఎంత బాగుందో చూడ్డానికి. మనకేమో నిజంగా ఉప్మా తింటాం కదా, గోధుమ రవ్వ ఉప్మా అలాగా ఉంటుంది, బాగా డ్రై అయిపోయి. సో మా పిల్లలైతే స్పైసీగా ఉంది మేము తినలేము అని ఇంకా ముఖమంతా మార్చేసరికి సరే అనేసి ఇంక ఇంట్లో కొంచెంగా పాలు ఉన్నాయండి, దాంట్లో కొంచెంగా షుగర్ వేసి అలాగే కొంచెంగా వాటర్ వేసేసి ఇంకా పిల్లలకి పాలతో కూడా మనము ఓట్స్ అనేది చేయొచ్చు. ఒక్కరోజే నేనైతే రెండు బ్రేక్ఫాస్ట్లు చేసినాను ఈరోజు. నేనైతే టీ కప్ అంతనే తీసుకున్నాను. పిల్ల అది ఎందుకంటే ఓట్స్ అనేది కొంచెం హెవీగా అనిపిస్తుందండి. మేము తిన్న తర్వాతకి మాకైతే చాలా ఎక్కువగా తిన్నాము అనిపించింది. సో ఇంక అందుకనేసి ఓట్స్ ఒక చిన్న టీ కప్ అంతా వేసేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ కొంచెం వేసుకున్నాను అనమాట. బాదము, కాజును, అలాగే కిస్మిస్ ఇందులోకి అంటే దగ్గర అవుతున్నప్పుడు వేసేసి ఇంకా మా పిల్లలకి తినండ్రా అని ఇచ్చేసాను. గోరెచ్చగానే ఉందండి, చాలా హీట్ ఏం లేదు. మా మా అక్కుగాడు నోటు పెట్టంగానే కాలిపోయింది పాపము. ఇంక సరే అనేసి ఇంకా వాడికి మళ్ళీ గిన్నెలో వేసి ఇలాగా ఆర్పుతున్నాను అనమాట. మా ఓడు ఉండడకున్నాడు, టేస్ట్ బాగా నచ్చినట్లుంది. మధ్యలో మధ్యలో ఒరే ఉండరా అని అంటే కూడా ఆగడం లేదు. ఇంకా ఇద్దరైతే చాలా బాగుందని తినేసినారు. మా వారు కూడా ఒక స్పూన్ తింటే బా పాలతోనే ఇంకా మంచిగా ఉంది అనేసి అన్నారనమాట. సో ఇది అండి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఒక్క టైంలోనే రెండు చేసినాను. చూస్తున్నారా, నేను అమెజాన్లో ఒక మా వారైతే ఆర్డర్ అయితే చేశారు. ఏంటంటే ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్గా నడుస్తుంది కదా ట్రైబోర్డ్ అనేది. So two in one tripod అనమాట. మనం షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియోస్ కానీ బాగుంటుందని తీసుకున్నాను. సో అండి నేనైతే పెట్టిన YouTube కోసం నేనైతే చాలా పైసలే ఖర్చు చేసినానని చెప్పచ్చు. ఫస్ట్ అయితే ఒక ట్రైబోర్డ్ తీసుకున్నాను. సో అప్పుడైతే మాకు అంత ఐడియా లేక నార్మల్ది తీసుకున్నాను. అదేమో ఇరిగిపోయింది. సెకండ్ వచ్చేసి రింగ్ లైట్ తీసుకున్నానండి. అది కూడా అట్లనే ఏమంటారు మధ్యలో పెట్టేటప్పుడు ఫోన్ అనేది వంగిపోతుందన్నమాట. అది మా వారు సెట్ చేస్తే వస్తుంది, నేను సెట్ చేస్తే రావడం లేదు. ఇంకా నాకు విసుగు వచ్చేసి నాకేం వద్దు అనేసి మూలకేసేసినాను. ఇంక తర్వాత నెక్స్ట్ రీసెంట్గానే ఒక లాస్ట్ ఇయర్ అనుకుంటా మా వారు, లాస్ట్ ఇయర్ కూడా కాదులేండి, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది, ఒక ట్రైబోర్డ్ తీసుకున్నాం అనమాట. చాలా కాస్ట్లీ పెట్టి తీసుకున్నారు. అది ఫోన్ తీసేటప్పుడు దానిపైన ఉండేది ఇరిగిపోయిందండి. నేను నేనైతే YouTube నుంచి ఒక్క పైసా సంపాదన నాకు లేదు, కానీ ఇలాగా ఖర్చు అయ్యింది మాత్రం బోల్డంత ఉందండి. అసలు దాదాపుగా అయితే ఈ ట్రైబోర్డ్లకి దానిలకి ఎంత లేదన్నా కానీ నాకు ఐదు వేలు ఈజీగా అయిపోయి ఉంటుంది. ఈ నెక్స్ట్ వచ్చేసి ఈ ట్రైబోర్డ్ కొంచెం ట్రెండ్లో ఉంది కదా తీసుకుందాం అనేసి, నా దగ్గర ఇంకా ట్రైబోర్డ్ కూడా లేదండి తీయడానికి. సో ఇంకా మా ఆయన అయితే ఇంకా దివాళీ ఆఫర్స్ నడుస్తున్నప్పుడు తీసుకున్నారు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. నాకైతే చూడంగానే బాగా నచ్చింది. కొంచెం స్పేస్ కూడా ఎక్కువ అవసరం కూడా లేదు, కొంచెం ఉంది. ఇది వచ్చేసి రొటాక్షన్ బాగా ఉందన్నమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే తిరుగుతూ ఉంటుంది. మనం ఎలా కావాలంటే అలాగా మూవ్ చేసుకోవచ్చు. నేనైతే అసలు నాకు పైసా సంపాదన లేదండి. నేను రెండు సంవత్సరాల రెండు నెలలు అవుతుంది ఇప్పుడు నా ఛానల్ పెట్టి. నాకైతే పైసా సంపాదన లేదు. నేను ఒక్కోసారి అనిపిస్తుంది నేను టైం వేస్ట్ చేసుకుంటున్నానేమో అని. సో యాక్చువల్లీ ఏంటి అంటే మధ్యలో మధ్యలో మా బాబుకి హెల్త్ బాగాలేనప్పుడు అప్పుడు వీడియోస్ తీయడము ఆపేసానమాట. దీంట్లో YouTube లో ఎట్లా అంటే అప్డేట్గా ఉండాలి. సో నేను అప్పుడు పిల్లోడికి బాగోలేనప్పుడు, అమ్మ వాళ్ళ ఇంటికి పోయినప్పుడు, బంధువుల ఇంటికి పోయినప్పుడు కొంచెం మొహమాటంతో వీడియోలు తీసేదాన్ని కాదు. అదే నాకు దెబ్బ తినిందండి. ఇంకా నాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ ఛానల్ని బంద్ చేసి కొత్త ఛానల్ స్టార్ట్ చేద్దామా అని అనిపిస్తూ ఉంటుంది. సో మా వారుండి ఎందుకులే కంటిన్యూగా చెయ్యి, కొన్ని రోజులు కష్టపడు అనేసి అంటూ ఉంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. నాకైతే నిజంగా నిన్నగాక మొన్న స్టార్ట్ చేసిన వాళ్ళే మంచిగా సక్సెస్ అవుతున్నారు. నేను ఎందుకబ్బా నా ఛానల్ వ్యూస్ కూడా లేవండి. మహా అంటే నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తుంది, ఒక రెండు వందలు మూడు వందల కన్నా పెద్దగా లేదనమాట. నాకైతే నిజంగా చెప్పాలంటే ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తుంది, ఆపేద్దామా లేదంటే కొత్తగా ఛానల్ పెడదామా అని అని అనిపిస్తుంది. మీరేమంటారో కొంచెం కామెంట్ చేయండి. నేను చాలా అంటే ఛానల్ వాళ్ళని అడిగేదాన్ని అనమాట. కానీ కొంతమంది రిప్లై ఇస్తారు, కొంతమంది రిప్లై ఇవ్వలేరు. కొంతమంది ఫుల్ వీడియోస్ బాగా పెట్టండి ఆ సిస్టర్ అంటారు, కొంతమంది ఏమో షార్ట్ వీడియో బాగా వెయ్యండి అని కొంతమంది అంటారు. ఏటోనండి నాకైతే ఏం అర్థం కావడం లేదు, అంత కన్ఫ్యూజ్గా ఉంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతకి ఇంకా అది తెచ్చి కూడా చాలా రోజులు అయ్యింది, ఇంకా అది వీడియో షూట్ చే చేయలేదన్నమాట. అందుకనేసి ఇంకా చూపిద్దాం ఒకసారి అనేసి అలాగ చేశాను. ఇంకా లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోంగూర తెచ్చుకున్నాను కదా, మా ఎదురుగా బ్లాక్లో telugu వాళ్ళు వచ్చినారండి. అయితే వాళ్ళకి చెప్పినానమాట, ఇట్లాగా నిల్వ చేసే గోంగూర ప గోంగూర ఉంది, పచ్చడిగా గోంగూర ఉంది, కావాలంటే తీసుకో, నా దగ్గర ఉంది, ఎప్పుడైనా కావాలి అని అంటే అనేసి. అలాగే మాటల్లో ఉన్నామన్నమాట. మాట్లాడుకుంటూ పప్పు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు అన్నప్పుడు పచ్చడి కూడా బాగుంటుందని తను అన్నప్పుడు, అవును నేను ఎందుకు ఇన్ని రోజులైనా కానీ పచ్చడి చేసుకోలేదా అని గుర్తొచ్చి ఆ రోజు ఏం చేసినానంటే, సరే ఇంటికి చేసుకుందాం పదా అనేసి ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇంకా మా వారైతే అంటే ఆయన స్కూటీ అనేది క్లీన్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా సరే పద మా ఆయనకు కొంచెం సర్ప్రైజ్ ఇద్దాము అనేసి ఈరోజైతే గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. నార్మల్గా అయితే మా ఇంట్లో ఇలాగే చేస్తాము. ఆయిల్ వేసేసి కొంచెం పచ్చిమిర్చి, ఇంకా అలాగే ఆనియన్, టమాటా వేసినాను. నేను అనుకున్నాను పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకొని తిందాము, పచ్చ అంటే పచ్చడిలోకి అంటే పచ్చిమిర్చి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, పిల్లలకి మళ్ళీ సపరేట్గా టమాటా కర్రీ చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకైతే ఇంకా బాగా కొంచెం వేసేసి ఇంకా కొంచెం కలిపేసినాను అనమాట. ఇంకా మనం ఎక్కువసేపు ఉడకాల్సిన ఉడికించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే గోంగూర ఆల్రెడీ ఫ్రై అయినదే. లాస్ట్ టైం కూడా చెప్పినాను కదా గోంగూర మటన్ చేసినాను అనేసి. సో తర్వాతకి చూసినారా, నేను కూడా గోంగూర పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా నేను పప్పు గుత్తేసి తిప్పుతూ ఉంటే మా బుడ్డోడు వచ్చి అమ్మ నేను తిప్పుతా అనేసి మధ్యలో మధ్యలో వస్తూ ఉంటాడు అప్పుడప్పుడు అలాగా. ఇంకా నేను చల్లగా అవ్వడానికి వదిలేసినాను. పక్కనైతే టమాటా కర్రీ కూడా పెట్టినాను. ఇంకా పిల్లలైతే పచ్చడి అట్లయితే తినరు కదా, అందుకనేసి టమాటా కర్రీ తీసుకున్నాను. ఆ రోజైతే ఇంకా నేనైతే టమాటా కర్రీ దగ్గరికే పోలేదండి. ఎవరికి ఇష్టం ఉండదండి, ఇంకా గోంగూర ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదా. సో ఇంకా నేనైతే గోంగూర ఏ డేషలు అయితే చేసినానో ఆ డేషల్లో కొంచెం అన్నం వేసుకొని కలుపుకొని తింటున్నాను. నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టము. చిన్నగా ఉన్నప్పుడు మా ఇంట్లో ఎలాగుండేదంటే, నేను ఇంట్లో సామాన్లు కడిగేదాన్ని అనమాట. సో లాస్ట్ చివర్లో అంటే ఇంకా పప్పు ఊడ్చిపెట్టినప్పుడు, కూరలు ఊడ్చిపెట్టినప్పుడు దాంట్లో గ్రేవీ ఉంటుంది కదా, సో దానిలో కొంచెం వేసుకొని తింటే నాకు భలే ఇష్టం అనమాట. అది అలవాటు నాకు అప్పటి నుంచి. ఇంకా ఎలాగుంది మా వారికి తెలియదనమాట నేను గోంగూర పచ్చడి చేసినానని. నీకు ఒక సర్ప్రైజ్ అబ్బా అనేసి మా ఆయనకి చెప్తే, ఏంటి ఏం చేసినావు ఏం చేసినావు అని అంటే, వచ్చి చూడు అని అంటే, అబ్బా గోంగూర పచ్చడా, నాకు నిజంగా అండి అసలు నాకు ఎప్పుడు కూడా గుర్తుకు రాలేదు గోంగూర పచ్చడి ఎందుకు చేయలేదా అని నాకు అప్పుడు ఆ రోజంతా ఆలోచించినాను. సో అప్పుడప్పుడు కొన్ని మర్చిపోతుంటామా అనిపిస్తుంటుంది. సరే అనేసి ఇంకా ఆ రోజంతా నేనైతే గోంగూరతోనే తినేసినాను. మా బుడ్డోడు ఏది తిన్నా కానీ ఆ తంబు మాత్రం బాగా చూపిస్తాడనమాట, థమ్స్అప్ లాగా. ఇంకా మా ఆయన ఎగిరిస్తూ ఉన్నాడు వాడిని, ఇలా అంటాడు, ఆ అంటే ఇలా అంటాడు అనేసి ఇంకా అంటూ ఉన్నాడు అనమాట. సో ఇంకా పిల్లలకు తినిపించేసి ఇంకా పిల్లలు పడుకున్నారనమాట. ఇంకా మా వారు కూడా పడుకున్నారు. ఇంకా నేను సామాన్లు కడుగుతూ ఉంటే మా బుడ్డది లేసి వచ్చిందనమాట. మా బుడ్డది ఈ మధ్యకాలంలో అమ్మ నేను సామాన్లు కడుగుతా అని తెగ వస్తుంది. చూడండి సామాన్లు కడుగుతా ఉంటే నేను మా వెనకల నుంచి వచ్చి వీడియో తీసినాను. చూడండి ఎట్లా కడిగిందో. సో ఇంకా దాని ముచ్చట ఎందుకు వద్దన్నాలా అనేసి ఇంకా సర్లే తోమనీలే అనేసి చూసినారా అన్ని సామాన్లన్నీ అట్లాగా కొంచెం కొంచెంగా అన్నీ ఏదో ఇదంట కడగడము. సరే తను సాటిస్ఫై అవ్వని అనేసి ఇంకా సరే అనేసి అన్నాను. అది చూస్తే నాకు నవ్వు వచ్చింది, మా బుడ్డది ఏంటబ్బా ఇట్లా చేసిందని. ఈ వయసులోనే కదండి పిల్లలకి ఎక్కువగా ఏదైనా నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది కదా. సో అట్లే అనమాట. ఇంకా సాయంత్రం అయితే స్కేటింగ్ క్లాస్ పోయి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ అయితే పెడతాము. సాయంత్రం అయితే అస్సలు టైం లేదండి, ఇంకా పాలు తాగేసేసి తీసుకెళ్ళిపోయాను అనమాట. ఇంకేదో ఒకటి చేద్దామని నాకు
మా వారి ఆఫీస్ అతను ఇంకా ఇక్కడ ఛట్ పూజ అని జరిగిందండి. అయితే వాళ్ళు బీహార్ వాళ్ళనమాట. అతను బ్యాచిలర్గా ఉన్నా కానీ పాపం మా కోసము వీళ్ళు పాయసం అని రైస్తో చేస్తారండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు అది. అంటే ఎట్లయితే మనం ఖీర్ చేస్తారు కదా పాల పాయసం లాగా, అట్లాగా అన్నంతో చేస్తారు. నాకెందుకు వీళ్ళు నార్త్ ఇండియన్ అలాగే చేస్తారు, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఏదో అన్నం తిన్నానన్న ఫీలింగ్ అనిపిస్తుంది. సో ఇంకా నేను తినను అనేసి మా వారికి వేడి చేసిస్తే ఆయన తింటూ, ఇంకా ఎదురుగా కూడా ఇద్దరు ముగ్గురు జెంట్స్ అలాగ నిలబడి మాట్లాడుతుంటే ఇంకా మా ఆయన కూడా వెళ్ళి ఇంకా వాళ్ళకు కూడా ఇచ్చి షేర్ చేసుకుంటూ తింటూ ఉన్నాడనమాట. ఇంకా పిల్లలైతే బయట ఆడుతూ ఉంటే ఇంకా సర్లే నేను వేడి వేడిగా వేద్దాము, ఇక్కడ కొంచెం వెదర్ కూడా కూల్ అయిపోయింది, కొంచెం వేడి వేడిగా తింటే మంచిగా ఉంటుంది కదా అని ఇంకా మా చిట్టి తల్లి స్టార్ట్ చేసిందనమాట. అమ్మ తెస్తున్నావా, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది. మా బుడ్డోడు తెలుసా మధ్యలో మధ్యలో వచ్చి అయిపోయిందమ్మా అయిపోయిందమ్మా అని వచ్చి అడుగుతూ ఉన్నాడు మధ్యలో మధ్యలో. ఇంకా సరే కొంచెం ఉండండి నాన్న చల్లగైపోని అనేసి మొత్తం ఒకేసారి వేసిస్తే ఇంకా మళ్ళీ కొంచెం అయిపోగొట్టి అమ్మ తీసుకురా తీసుకురా అని అడుగుతారు. ఇంకా వేడి వేడిగా ఎలాగో పిల్లలు తినలేరు కదా చల్లగా కానీ అనేసి నేనే కొంచెం లేట్ చేసేసినాను. ఇంకా మా చిట్టల్లి అంటుందమ్మా నువ్వు తొందరగా చెయ్యాలి కదా, ఎందుకు ఇంత లేట్గా చేస్తున్నావు,
ఇంత లేరండి బుడ్డోలు అప్పుడే ప్రశ్నించడం స్టార్ట్ చేసేసినానండి. ఇంకా సరే అనేసి వేడి వేడిగా అయితే ఇంకా ఆలు బజ్జీ అయితే చేసేసినాను. యాక్చువల్లీ అయితే నేను ఆలుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికిచ్చేసినానండి. ఉడికిచ్చి చేస్తే చాలా బాగుంటాయి. మా ఎదురుగా బ్లాక్లో ఒక అమ్మాయి ఉంది, తను అలాగే చేస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టము. సో అందుకనేసి ఇంకా నేను కూడా అట్లనే ఒక రెండు నిమిషాలు అట్లా ఉడికిచ్చేసి ఇంకా మా వాళ్ళకైతే ఇచ్చినాను. ఇంకా తర్వాత తినిపించేసి పిల్లలకైతే ఇంకా స్టడీ హోంవర్క్ ఉంటే అది కూడా చేయించినాను. సో ఇది అండి vlog. మరో బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. Bye bye, take care, bye అండి.